Thank you.

Ee, để e em đi chân mày phụng nhà mình khi em đi sếu vui gia. Em đi మన నల్లవల్లి గ్రామంలో శ్రీ రేణుక ఎల్లమ్మ మాత రాష్ట్ర మహోత్సవం ఎంతో రంగరంగ వైభవంగా జరిగింది ఈ కార్యక్రమంలో మూడు రోజుల పాటు జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో గంగపోయలు నీళ్ళు తీసుకురావడం అంటే ముందుగా మనం ఏ కార్యక్రమం చేసినా కలశ పూజ చేసుకుంటాం కాబట్టి గంగపోయలు నీళ్ళు తీసుకురావడం తర్వాత గణపతి పూజ పుణ్యావాసము తమిళాలలో నవగ్రహ దుక్పాలక యోగిని సర్వతోభద్ర వాస్తు క్షేత్రపాలక ఇవన్నీ కూడా ఆవాహన చేసుకుని అమ్మవారి యొక్క ప్రధాన హవనాలు జరిపించుకొని అంకురార్పణము ఈరోజు కార్యక్రమాన్ని పురస్కరిస్తున్నాము ముందుగా జలాధివాసము జలాధివాసం ఎందుకోసం చేస్తాము అంటే అమ్మవారికి ప్రాణము మనము మామూలుగా ప్రాణం ఎక్కడ జరిగింది అని వీటిలో వాతావరణాన్ని సూర్యరశ్మిటి తీసుకొని ఒక ప్రాణం అనేది జలంలో ఆవిర్భవిస్తుంది ఆ విధంగా ముందుగా జలాధివాసము దాని తర్వాత ధాన్యాధివాసం వచ్చినటువంటి ప్రాణాన్ని దృఢపరుచుకోవడానికి స్థూల శరీరం కోసమని మనము ధాన్యాధివాసము తర్వాత ఉన్నటువంటి ఆ యొక్క శరీరాన్ని బలపరుచుకోవడం కోసమని శయ్యాధివాసము ఫల పుష్పాదివాసాలన్నీ కూడా జరిగినాయి ఈరోజు అమ్మవారికి యంత్ర మూర్ఖ ప్రతిష్టా తదనంతరము దుగ్బలి క్షేత్రపాల బలి దుఃఖాల బలి ఇవన్నీ కూడా జరిగినవి దాని తర్వాత పూర్ణావతి కార్యక్రమము ఎంతో అద్భుతంగా జరిగి ఈ కార్యక్రమము సజావుగా ముగిసింది అందరికీ అమ్మవారి యొక్క శుభాకాంక్షలతో ఎప్పుడూ కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ జాయినస్ నల్లవల్లి గ్రామ ప్రజలకు అందరు కూడా నమస్కారం తెలియజేస్తూ ఈరోజు చేయచేసి రేణుకా ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట చేయడం జరిగింది అందులో భాగంగా చెప్పి వాళ్ళు వచ్చి పడేలా మాకు గుడి లేదు ఎల్లమ్మ తల్లిని మేము బాగా కొలుస్తాం మాకు దగ్గరగా ఉంది మాకు గుడి కావాలని వాళ్ళందరూ కలిసి అడగడం దాన్ని దేవు దేవుని సంకల్పం తీసుకొని నేను ముందుకొచ్చి ఈరోజు నాతో పాటు వీళ్ళందరూ కూడా ప్రతి కార్యక్రమంలో ముందుండి ఈరోజు ప్రతిష్ట చేయడం జరిగింది దానికి నేను అదృష్టంగా భావిస్తూ ఎల్లప్పుడూ నల్లవల్లి గ్రామ ప్రజలు అందరూ కూడా ఆరోగ్యంగా ఆర్థికంగా అమ్మవారి అందరినీ మంచి చూడాలని కోరుకుంటూ గుడి నిర్మాణానికి అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు అట్నే అమ్మవారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ చర్యలు తీసుకుంటాం